అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Preetham, intervention radiologist and pain specialist, Sagar hospital, Nellore. ఈ మధ్యకాలంలో చాలామందికి ఈ నడుము నొప్పులు, షయాటికా నొప్పులు చాలా ఎక్కువైపోతున్నాయి. ఎవరు చూసినా వాళ్ళ వాళ్ళ లైఫ్ స్టైల్లో భాగంగా ఎక్కువ స్ట్రెయిన్ అవ్వడము, ఎక్కువ ప్రెషర్ పట్టడం వల్ల నడుము నొప్పులు అనేది కామన్ అయిపోతుంది. చిన్న వయసు నుంచి ఇటువంటి నొప్పులు ఎక్కువైపోతున్నాయి అన్నమాట. పాతకాలంలో అయితే ఈ నొప్పులకి ఆపరేషన్ చేసేవాళ్ళు, ఎప్పుడు మందులకి తగ్గకపోతే. ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే చిన్న సూది ద్వారా ఈ నొప్పులకి మనం తగ్గించే అవకాశం ఉందన్నమాట. సో ఈ సూది ఏంటి అంటే ఎపిడ్యూరల్ ఇంజెక్షన్స్ అంటారు. సో ఎపిడ్యూరల్ ఇంజెక్షన్స్ ఇచ్చినప్పుడు నడుముని వాపుని తగ్గిస్తాయన్నమాట. తగ్గించినప్పుడు ఏంటంటే నొప్పి అనేది మాయమవుతుంది. మళ్ళీ వస్తుందా అంటే మ్యాక్సిమం రాదు. సో ఈ ట్రీట్మెంట్లో ఉన్న స్పెషాలిటీ ఏంటి అంటే మీరు అడ్మిట్ అవ్వనవసరం లేదు. సో చేసిన ఒక టూ టు ఫోర్ అవర్స్లో మీరు డిశ్చార్జ్ అయిపోయి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇది సింపుల్గా ఓపీ బేసిస్ మీద అయిపోయే ట్రీట్మెంట్. ఖర్చు కూడా చాలా తక్కువ.
Nellore లో మొట్టమొదటిసారిగా
ఆపరేషన్ లేకుండా మోకాల నొప్పికి పీఆర్పీ చికిత్స.
Sagar hospital doctor P Preetham, consultant vascular interventional radiologist and pain specialist. మా ప్రత్యేకతలు: మోకాలు,
భుజం, కీళ్ళ నొప్పులకు మరియు స్పోర్ట్స్ ఇంజరీస్ కు రీజనరేటివ్ థెరపీ.
ఆపరేషన్ లేకుండా వెన్నెముక, నడుము నొప్పుల చికిత్స, దీర్ఘకాలిక నరాల నొప్పులకు radio frequency ablation,
varicose veins కు కుట్లు లేకుండా ఆధునిక లేజర్ చికిత్స. థైరాయిడ్ గడ్డలకు ఆపరేషన్ లేకుండా అత్యాధునిక మైక్రోవేవ్ ఆబ్లేషన్ చికిత్స.
మా ప్రత్యేకతలు: డే కేర్ ప్రొసీజర్, అడ్మిషన్ అవసరం లేదు, ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అతి తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆపరేషన్ మరియు కుట్లు లేకుండా ప్రొసీజర్, అదే రోజు డిశ్చార్జ్. సంప్రదించండి సాగర్ హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, రెయిన్బో హాస్పిటల్ ఎదురుగా, పొగతోట, nellore.
థైరాయిడ్ నాడ్యూల్స్ అంటే థైరాయిడ్లో ఉన్న గడ్డలకి ఉన్న లేటెస్ట్ ట్రీట్మెంట్ గురించి తెలుసుకుందాం. సో ఈ థైరాయిడ్ నాడ్యూల్స్ గురించి ఎందుకు చెప్దాం అనుకుంటున్నానంటే ఈ ట్రీ ఈ ప్రాబ్లం ఈ మధ్యకాలం చాలా ఎక్కువైపోతుంది. చాలామంది పేషెంట్స్ థైరాయిడ్ నాడ్యూల్స్తో బాధపడుతున్నారు, థైరాయిడ్ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారు. మామూలుగా అయితే ఈ థైరాయిడ్లో ఉన్న గడ్డలకి రొటీన్గా ఆపరేషన్ చేస్తారనమాట. కానీ లేటెస్ట్గా మైక్రోవేవ్ అబ్లేషన్ అనే చికిత్స వచ్చింది. సో ఈ ట్రీట్మెంట్లో స్పెషాలిటీ ఏంటి అంటే మీరు ఎటువంటి కుట్లు కానీ కోతలు కానీ ఉండవు. పూర్తిగా లోకల్ అనస్థీషియాలో జరుగుతుందన్నమాట. మీరు అడ్మిట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. సో ఇది ఎంటైర్ ప్రాసెస్ వన్ అవర్లో పూర్తయిపోతుంది. అయిన వెంటనే మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు. సో ఈ మైక్రోవేవ్ అబ్లేషన్ అంటే ఏంటి అంటే, మైక్రోవేవ్ అనే మెషిన్ ద్వారా సన్నటి సూదిని గడ్డ, ఈ థైరాయిడ్ గడ్డ లోపలికి పెట్టి దాన్ని అబ్లేట్ అనే ప్రక్రియ ద్వారా దాన్ని పూర్తిగా నయమయ్యేటట్టు చేస్తామన్నమాట. సో దీంట్లో ఎటువంటి బ్లడ్ లాస్ కానీ ఎటువంటి నొప్పి కానీ కూడా ఉండదు. ఇది లేటెస్ట్ ట్రీట్మెంట్. ఇది దేనికి ఎక్కువ చేస్తాము అంటే బినైన్ థైరాయిడ్ నాడ్యూల్స్. అంటే థైరాయిడ్ నాడ్యూల్స్లో రకరకాల నాడ్యూల్స్ ఉంటాయి, కానీ బెస్ట్ వచ్చి బినైన్ థైరాయిడ్ నాడ్యూల్స్ అనేటివి ఈ ప్రక్రియ ద్వారా అద్భుతమైన రెస్పాన్స్ ఉంటుంది మనకు.